Hi hello అండి, welcome to haashika foodie.
ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. మనం రెగ్యులర్గా మన ఇంట్లో చింతపండు రసం, టమాటా రసం చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఒక్కసారి ఇలా మిరియాల రసాన్ని చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. అన్నంలో కలుపుకుని తినడమే కాకుండా గ్లాసుల్లో పోసుకుని మరీ తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, ఒక 15 నుంచి 10 వరకు వెల్లుల్లి రెమ్మలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టమాటా, అంతేనండి. ఎంతో రుచికరమైన మిరియాల రసానికి కావలసినవి. ఇంకా మిరియాలని, జీలకర్రని, వెల్లుల్లి రెమ్మల్ని బాగా దంచుకుందాము. ఇలా దంచుకుంటే టేస్ట్ డబల్ అయిపోతుంది అన్నమాట. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. వీలున్న వాళ్ళు మాత్రం ఇలా దంచుకుని వేయండి, చాలా చాలా బాగుంటుంది. జ్వరంగా ఉన్నప్పుడు, గొంతు బాగోలేనప్పుడు ఈ మిరియాల రసాన్ని చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుందండి. అంతేకాదు మిరియాలు సర్వరోగ నివారిణి అండి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇలా మనం మిరియాలని, జీలకర్ర, వెల్లుల్లి రెమ్మల్ని బాగా దంచుకున్న తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈ మిరియాల రసం వేడివేడి అన్నంలో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఘాటుగా, కారంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ పసుపు, 2 ఎండుమిర్చి ముక్కలు వేసుకుని మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపించుకోవాలండి. ఒక టమాటా చిన్నగా కట్ చేసుకుని ఇవి వేగిన తర్వాత వేసుకోవాలి. టమాటా త్వరగా వేగడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సరిపోకపోతే మనం లాస్ట్లో కూడా కలుపుకోవచ్చు, ఎక్కువైపోతే తిరిగి రాదు కదా, అందుకనే. చూసారు కదండి, టమాటా గుజ్జులా అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో చింతపండు రసాన్ని కూడా వేసేసుకుందాము. కరెక్ట్గా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుందండి. మనం ఏ కప్పుతో అయితే చింతపండు రసం వేసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం పక్కన పెట్టుకున్న మిరియాల మసాలా కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ రసాన్ని బాగా మరిగించుకోవాలన్నమాట. గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుందండి. మనకు మిరియాల వాడకం చాలా చాలా తక్కువ కదండి. మన భారతదేశంలో మిరియాల వాడకం చాలా తక్కువగా ఉంటుంది. మిరియాలు సర్వరోగ నివారిణి అండి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మనం రోజు తీసుకునే ఆహారంలో ఏదో విధంగా తీసుకుంటూ ఉండండి, చాలా చాలా ఆరోగ్యంగా ఉంటారు. చారైతే మరిగిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఈ రసాన్ని వేడివేడిగా తాగిన, అన్నంలో కలుపుకుని తిన్నా చాలా చాలా కమ్మగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ మీ చేత పెట్టించుకునేలా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి ఈజీ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.